చలికాలం కదా, చక్కగా miriyala rasam చేసుకుంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా సీజన్ బాగాలేదు, చాలామందికి జలుబు దగ్గు అలా వస్తున్నాయి కదా. సో ఇప్పుడు నేను సింపుల్ రసం చెప్తాను, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ బాగుంటుంది కూడా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం నూనె వేయండి కొద్దిగా. ఇందులో కొన్ని ధనియాలు, కాస్త జీలకర్ర, మిరియాలు 1 టీ స్పూన్, అలాగే 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసి వీటిని బాగా వేగనివ్వండి. దోరగా వేగాలి ఇవి. ఇందులోనే ఒక 4-5 ఎండుమిరపకాయలు కూడా వేయండి. అలాగే ఇక్కడ పొయ్యి మీద నీళ్లు పెట్టాను, మనకి ఎంత రసం కావాలో అంత నీళ్లు పెట్టుకోండి. ఇందులో ఒక 4-5 రెబ్బల చింతపండు, కాస్త వాము, ఒక టమాటా, కొద్దిగా పసుపు వేసి ఇది బాగా ఉడకాలి. ఇక్కడ చూడండి, పప్పులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు ఇవి వేగాలి. ఇవి దోరగా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసుకోవడమే. మిక్సీ జార్ ఇక్కడ ఉంది. ఇన్స్టెంట్గా మనం రసం పొడి తయారు చేస్తున్నాం అన్నమాట అప్పటికప్పుడు. ఘాటుగా ఉంటుంది, ఎందుకంటే ఎండుమిరపకాయలు, మిరియాలు అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ పొడిని మరుగుతున్న నీళ్ళల్లో వేసేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేయండి చారులో. ఇప్పుడు ఒక 5-10 నిమిషాలు బాగా మరగనివ్వాలి. మళ్ళీ పక్కన స్టవ్ ఆన్ చేసి పైన మూత రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఇంకొక ప్యాన్ పెట్టేసి కొంచెం నూనె వేయండి. తాలింపు కోసం కాస్త ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండే రెండు ఎండుమిరపకాయలు, చివరిలో కాస్త కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపుని చారులో వేసేయాలి. వేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి వదిలేయండి. ఇలా మూత పెట్టిన తర్వాత 10 నిమిషాలు అలాగే ఉంచి వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. గ్లాస్లో పోసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది. వింటర్కి అద్దరిపోయే రసం. అయితే రసంలో తాలింపు మటుకి మీరు నూనెతో పెట్టుకున్నా బాగుంటుంది, నెయ్యితో పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఒక 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇలా మూత తీసేయండి. ఆహా, అద్దరిపోయింది కదా అసలు. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతే, miriyala rasam సూపర్ టేస్టీ. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.